Hi friends, welcome to my channel. స్కూల్లో ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ మొదలవుతాయి. పిల్లలందరూ స్కూల్కి చేరతారు. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అందరూ స్వాతంత్ర సమరయోధుల వేషాలు వేస్తారు. ఇక ఝాన్సీ రాణి లక్ష్మీబాయి వేషాన్ని అమ్ము వేస్తే, అంజు భరతమాత వేషాన్ని వేస్తే, ఆకాష్ మరొకరి వేషాన్ని వేస్తారు. ఇక ఆ పిల్లల్ని చూస్తూ మిస్సమ్మ, ఆరు ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక తీవ్రవాదులు ఆ స్కూల్ పైనే అటాక్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ అమర్కి చేరుతుంది. ఇక అమర్ తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి, నా పిల్లలు చదివే స్కూల్లోనే వాళ్ళు అటాక్ ప్లాన్ చేస్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఆల్రెడీ స్కూల్లోకి ఎంటర్ అయిపోయి ఉంటారు. నేను కూడా ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను అని అమర్ అంటూ ఉండగా, ఓకే అమరేంద్ర, నీకు హెల్ప్ చేయడానికి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ని అక్కడికి పంపిస్తాను అని ఆ ఆఫీసర్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక స్కూల్లో సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. అమర్ ఆ పవర్ఫుల్ ఆఫీసర్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా JD అక్కడ పోలీస్ కార్లో వచ్చి దిగి తన మాస్క్ని తీసి హలో అమరేంద్ర అని అంటూ JD అమర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉండగా welcome JD అని అమర్ విష్ చేస్తూ ఉంటారు. ఇక అమర్ ఆ స్కూల్ బిల్డింగ్ ప్లాన్ని JDకి చూపిస్తూ ఉంటాడు. ఆ లోపే ఆలీ మనుషులు లోపలికి ఎంటర్ అయి గన్స్తో రెడీగా ఉంటారు. ఎక్కడెక్కడ బాంబ్స్ పెట్టాలో కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరోవైపు ప్లాన్ని JDకి అమర్ వివరిస్తూ ఉండగా JD కూడా ఆ అటాక్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఏదో ఒక ప్లాన్ని చెప్తూ ఉంటుంది. అమర్ JD కలిసి ఆ అటాక్ని ఆపగలరా? పిల్లలకి ఏం కాకుండా JD అమర్ కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.